నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్న గడ్డిపాడు రైల్వే గేటు చూస్తున్నాం. ఈ గేటు స్థానంలో పెద్ద ఫ్లైఓవర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. త్వరలో డిపిఆర్ సిద్ధమవుతుంది, పనులు ప్రారంభిస్తారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం కోసం నిధులు కేటాయించడానికి ఎంతగానో కృషి చేశారు. త్వరలో ఇక్కడ పనులు ప్రారంభిస్తారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దాదాపుగా వేలాది వాహనాలు గేటు పడినప్పుడు ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందిగా ఉంటుందని ఈ గడ్డిపాడు సమీప ప్రాంతంలో ప్రజలు చాలా కాలం నుంచి చెప్తున్నారు. ఈ దిశగా త్వరలో ఇక్కడ సమస్య పరిష్కారం కాగలదని ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు తెలియజేస్తున్నారు. గడ్డిపాడు రైల్వే గేటు చూస్తున్నాం. ఇటు ట్రైన్ వచ్చినట్టయితే చాలాసేపు ఇటువైపుగా వాహనాలు నిలిచిపోతూ ఉంటాయి. రాయలసీమ నుంచి, అటు నుంచి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారందరూ కూడా ఈ ఇన్నర్ రింగ్ రోడ్నే ఇటుగా కుడివైపు వెళ్తే పెద్దకాకాని విజయవాడ లైన్ వెళ్ళిపోవచ్చు అనమాట. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ చూస్తున్నాం మనం. గడ్డిపాడు రెడ్డిపాలెం లిమిట్స్ ఇది. Guntur Reddipalem inner ring road. Inner ring రోడ్డుకి ప్రథమ దశ, రెండవ దశ నిర్మాణ పనులు పూర్తయ్యాయి. అయితే ఈ రింగ్ రోడ్డుకి మూడో దశ నిర్మాణ పనుల కోసం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇటీవల 48 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ దిశగా శంకుస్థాపన కార్యక్రమం కూడా ఈ నెలలోనే చేశారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఇన్నర్ రింగ్ రోడ్డు మూడవ దశ నిర్మాణ పనుల్ని త్వరలో ప్రారంభిస్తారు ఈ ప్రాంతంలో. 2010-14 కాలంలో ఆటోనగర్ రెడ్డిపాలెం 4.7 కిలోమీటర్ల రహదారి పూర్తి చేశారు. అదేవిధంగా రెండో దశ నిర్మాణం 2014లో అమరావతి రోడ్డు నుంచి స్వర్ణభారతి నగర్ వరకు 2 కిలోమీటర్ల మేర 29 కోట్ల రూపాయలతో పూర్తి చేశారు. ఇప్పుడు మూడో దశ నిర్మాణ పనుల కోసం నిధులు 48 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నిర్మాణం కోసం ఇటీవల పెమ్మసాని గారు శంకుస్థాపన కార్యక్రమం కూడా చేపట్టారు. గడ్డిపాడు రైల్వే గేట్ నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మన మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ చూస్తున్నాం. మూడో దశ నిర్మాణం స్వర్ణభారతి నగర్ నుంచి పెద్దపలకలూరు వరకు ఉంటుందన్నమాట. ఈ నిర్మాణానికి 33 కోట్లతో నిర్మాణ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ సమీప ప్రాంతాల్లో బాధితులకి పరిహారం కూడా కేటాయించారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. గతంలో ఇండ్లు తొలగించడం, బాధితులకి సహాయాలు అందించడం, అంటే పరిహారం అందించడం, ఈ విషయాల్లో కొంచెం ఆలస్యం జరిగింది. ఎట్టకేలకు ఆ సమస్య పూర్తి అయిపోయింది కాబట్టి ఇక పనుల్లో వేగం పెంచుతారని చెప్తున్నారు. ఈ మూడవ దశ ఇన్నర్ రింగ్ రోడ్ పనుల్ని ఏపీసీఆర్డీఏ నిర్వహణ చేస్తుందన్నమాట. దీనికి నిధులు అమరావతి రాజధాని సిఆర్డీఏ అధికారులు కేటాయించారు. ఎందుకంటే ఇటు నుంచి అమరావతి మీదుగా అమరావతి రాజధానికి లింకు కలిపే విధంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి సిఆర్డీఏ అధికారులే నిధులు కేటాయించారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డు గుంటూరులో మనం చూస్తున్నాం. ఇటువైపు పెద్ద పెద్ద కళ్యాణాలు, కళ్యాణ మండపాలు ఇవన్నీ మనం చూడొచ్చు. ఇన్నర్ రింగ్ రోడ్లో పెద్ద కళ్యాణ మండపాలు కూడా చాలా వెలిసాయి. గతం కంటే మిన్నగా పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా వెలుస్తున్నాయి. ఒకప్పుడు చిన్న రోడ్డుగా కనిపించేదన్నమాట. ఈ మధ్యలో గ్రీనరీ కూడా గతంలోనే ఏర్పాటు చేశారు. ఒకప్పుడు ఉడా లిమిట్స్ ఉన్నప్పుడు, ఉడా పరిధిలో ఉన్నప్పుడే ఈ మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఈ విధంగా రోడ్డుని విస్తరణ చేశారు. అయితే ఇప్పుడు అమరావతి రాజధానికి లింకు కలిపే విధంగా పెదపలకలూరు నుంచి ఈ రోడ్డుని విజయవాడ వెళ్ళేందుకు అవకాశం కలిగే విధంగా రహదారిని విస్తరణ చేస్తున్నారు. ఈ రోడ్డు నిర్మాణం పూర్తి అయినట్లయితే ఇన్నర్ రింగ్ రోడ్డు పూర్తి ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అంటే గుంటూరు వెలుపల నుంచి విజయవాడకి వెళ్ళేందుకు మంచి మార్గంగా చెప్పుకోవచ్చు. అటు రాయలసీమ నుంచి వచ్చేవారు కానీ, హైదరాబాద్ నుంచి వచ్చేవారు కానీ ఈ రోడ్ని విజయవాడ వెళ్ళిపోతే త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంటుందని ఈ విధంగా ఇటువైపుగా రోడ్డు విస్తరణ కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు. ఈ మధ్యలో గ్రీనరీ ఇదంతా గతంలోనే ఏర్పాటు చేశారు. మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ గుంటూరులో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఇలాంటి రోడ్లు అభివృద్ధి చేయడం వల్ల ప్రజలకు ఎంతగానో మౌలిక వసతులు కల్పించే దిశగా అధికారులు ముందుకెళ్తున్నారని చెప్పాలి. గతం కంటే మిన్నగా పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. ఈ స్వర్ణభారతి నగర్ నుంచి పల్నాడు రాయలసీమ వాసులకి ప్రయాణం చేయడం సులభం అవుతుందన్నమాట, ఇక్కడ నుంచి రోడ్డు పూర్తయినట్లయితే. ఈ విధంగా గుంటూరు నగరాభివృద్ధిలో అత్యంత కీలకమైన అంతర్వలయ రహదారి అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణ పనులకి శ్రీకారం చుడుతున్నారు. ఏదైనా సరే పల్నాడు నుంచి విజయవాడ వెళ్ళే వారికి గుంటూరు నగరంలోకి రాకుండా వెలుపల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళిపోయేందుకు అవకాశం ఉంది. ఈ సమీపంగా గోరంట్ల నుంచి అమరావతి రాజధానికి వెళ్ళటానికి కూడా లింకు కలిపే విధంగా రోడ్డును విస్తరణ చేస్తారు. ఇటు ఏపీ అమరావతి రాజధానికి వెళ్ళటానికి, ఇటు నుంచి విజయవాడ వెళ్ళటానికి కూడా ఈ రోడ్డుని విస్తరణ చేసే దిశగా ముందడుగు వేస్తున్నారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ మనం చూస్తున్నాం. గడ్డిపాడు దాటిన తర్వాత ఇదంతా రెడ్డిపాలెం అనమాట. గుంటూరు రెడ్డిపాలెం ఏరియా ఇదంతా. ఇటు శివారు ప్రాంతంలో కూడా కొన్ని డ్రైన్లకి మరమ్మతులు చేపట్టారు. డ్రైన్ నిర్మాణ పనులు కూడా ఈ శివారు ప్రాంతంలో వేగవంతంగా చేస్తున్నారు. ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చేయడం ద్వారా మౌలిక సదుపాయాలు ప్రజలు కల్పించినట్లయితే మరింత ప్రగతి పదంలో గుంటూరు కార్పొరేషన్ ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉందన్నమాట. గుంటూరు పాత బస్తీలోను, అదేవిధంగా గుంటూరు 2లోను, అంటే గుంటూరు పశ్చిమం, గుంటూరు తూర్పు నియోజకవర్గాల్లో కూడా రోడ్లని విస్తరణ చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణ పనుల మీద అధికారులు మరింత త్వరితగతిగా పనులు చేసేందుకు శ్రీకారం చుడుతున్నారు ఎమ్మెల్యేలు. ఇటు ఎమ్మెల్యేలు, అధికారులు కలిసికట్టుగా ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమాల గురించి, డ్రైన్ల అభివృద్ధి గురించి కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా గుంటూరు భవిష్యత్తులో ఒక పెద్ద నగరంగా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే గుంటూరు మండల పరిధిలోని గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్ కలపాలని ఒక ప్రతిపాదన సిద్ధం చేశారు. ఆ గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో కలిపినట్లయితే కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ మరిన్ని నిధులు వచ్చి ప్రగతి పథంలో నగరం ముందుకెళ్లేందుకు అవకాశం కలుగుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుంటూరు నగరం గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రగతి విశేషాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఏపీ అమరావతి ఛానల్ వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి friends. Guntur Mahatma Gandhi ring road మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ భవిష్యత్తులో ఒక మెగా సిటీగా, మెగా కార్పొరేషన్గా రూపాంతరం చెందనుంది. సమీప గ్రామాలన్నీ కలిపినట్లయితే పెద్ద సిటీగా ఏర్పడనుంది. అప్పుడు ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా వస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే అటువైపుగా ఇన్నర్ రింగ్ రోడ్ అభివృద్ధి చేయడం, ప్రక్కనే అమరావతి రాజధాని కూడా అభివృద్ధి చెందడం వల్ల ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయాలని అధికారులు ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర మంత్రి లోకేష్ గారు కూడా చర్యలు తీసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ శంకుస్థాపన చేశారు. ఈ ప్రాంతంలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మూడో దశ ఇన్నర్ రింగ్ రోడ్ అభివృద్ధి పనుల కోసం ఇటీవల శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం గోరంట్ల వెళ్ళిపోవచ్చు. అమరావతి గోరంట్ల వెళ్ళిపోవడానికి ఈ మార్గం ఎంతో సులభతరం అవుతుందన్నమాట. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం ఇది.
అందుకని మనం ప్రారంభంలో చూసాం కదా, ఆ గడ్డిపాడు రైల్వే గేటు స్థానంలో గడ్డిపాడు ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేసినట్టయితే ఇటు నుంచి సులభతరంగా ప్రయాణికులు, రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా వెళ్ళేందుకు అవకాశం ఉంది. ఈ దిశగా ఇటువైపు గడ్డిపాడు రైల్వే ఫ్లైఓవర్ ఆర్ఓబి నిర్మాణం, మూడవ దశ ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణం పూర్తయినట్లయితే త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఈ సమీప ప్రాంతంలో ఇన్నర్ రింగ్ రోడ్డు సమీప ప్రాంతంలో ఈ విధంగా డ్రైన్లు వేగవంతంగా నిర్మాణాలు చేస్తున్నారు చూడండి. డ్రైన్లు పూడిక తీసి పెద్ద డ్రైన్లుగా అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి దిశగా నగరపాలక సంస్థ ఈ విధంగా చాలా డివిజన్లలో కూడా డ్రైన్లను అభివృద్ధి చేస్తున్నారు. కొన్ని చోట్ల సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. పనుల మీద వేగవంతం చేశారు అధికారులు. భవిష్యత్తులో గుంటూరు కార్పొరేషన్ ఒక మెగా సిటీగా రూపొందన చెందేందుకు ఇలాంటి డ్రైన్ల నిర్మాణం, రోడ్ల విస్తరణ కార్యక్రమాలు, మౌలిక వసతులు ప్రజలకు కల్పించినట్లయితే గుంటూరు నగరం ఒక మెగా సిటీగా రూపొందన చెందే అవకాశం ఉంది. ఎందుకంటే సమీప గ్రామాల్లో అన్నీ కూడా నగరంలో కలిపినట్లయితే మరిన్ని నిధులు ఇటు రాష్ట్రం నుంచి అటు కేంద్రం నుంచి వస్తాయి కాబట్టి ప్రగతి పథంలో నగరం దూసుకెళ్లేందుకు అవకాశం ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అంబేద్కర్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు. గుంటూరు నగరంలోకి వచ్చేసాం. ఇటు నుంచి డైరెక్ట్గా అంబేద్కర్ సెంటర్, శంకరవిలాస్ వైపుగా వెళ్ళిపోవచ్చు. కుడివైపు వెళ్తే మనం లక్ష్మీపురం వెళ్ళొచ్చు. డైరెక్ట్గా అంబేద్కర్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో గుంటూరు నగరం మనం చూస్తున్నాం. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి డైరెక్ట్గా ఎడమవైపు వెళ్ళినట్లయితే గుంటూరు నగరంలోకి ప్రవేశిస్తాం. అదేవిధంగా కుడివైపు వెళ్తే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోతాం. ప్రస్తుతం మనం అమరావతి రోడ్డును మనం చూస్తున్నాం. గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే రోడ్లు ఇవన్నీ మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఇటువైపుగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా ఏర్పాటు చేశారు. షాపింగ్ మాల్లు, సెంటర్ డివైడర్లు ఇవన్నీ కూడా వేగవంతంగా చేస్తున్నారు కొన్ని చోట్ల. ఏదైనా సరే నగరం మరింత సుందర నందనవనంగా ఏర్పాటు కావాలంటే మరిన్ని నిధులు కావాలని కూడా ఈ ప్రాంతంలో ప్రజలు కోరుతున్నారు. సెంటర్ డివైడర్ని ఎప్పటికప్పుడు ఈ విధంగా ప్రత్యేక సిబ్బంది ద్వారా ఈ గ్రీనరీని పెంచడం విశేషంగా చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా ఈ విధంగా కాలుష్య నివారణ కోసం చెట్లను పెంచడం ఎంతో విశేషంగా ఉందని ఈ ప్రాంతంలో వ్యాపారస్తులు, ప్రజలు ఎంతగానో కోరుతున్నారన్నమాట. విశేషంగా చెప్పుకుంటున్నారు విషయాన్ని.
ఇటు నుంచి డైరెక్ట్గా మనం అంబేద్కర్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు, అంటే లార్జ్ సెంటర్ అనమాట. లార్జ్ సెంటర్ నుంచి శంకర్విలాస్కి వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్ పరిధిలో గుంటూరు నగరం మనం చూస్తున్నాం. ఈ విధంగా క్లీన్ అండ్ గ్రీన్గా స్వచ్ఛ భారత్ పాటించి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు అధికారులు ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఇటీవల స్వచ్ఛ భారత్లో గుంటూరు నగరానికి అవార్డు కూడా వచ్చింది. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. గుంటూరు సిటీ అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థలో గుంటూరు సిటీ చూస్తున్నాం. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.